Praise the lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే బీదలను జ్ఞాపకము చేసుకొనుడి. వాక్య అంశము బీదలను జ్ఞాపకము చేసుకొనుడి. మనము ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము మనం చూసినట్లయితే, ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయం మనము చూసినట్లయితే, ఇజ్రాయేలీలు వాగ్దాన భూమిలోకి ప్రవేశించిన తర్వాత వారి యొక్క జీవన విధానం అనేది ఎలా ఉండాలో అనేక విషయాలను ప్రభువు వారికి తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేలీలు యొక్క వాగ్దాన భూమిలోకి ప్రవేశించిన తర్వాత వారి యొక్క జీవన విధానము ఎలా ఉండాలి అనేది అనేకమైనటువంటి విషయాలను దేవుడు వారికి తెలియజేసినట్లుగా మనము చూస్తున్నాము. వాటిలో ఒకటి, దేవుడు తెలియజేసినటువంటి వాటిలో ఒకటి, దాసుల పట్ల బీదల పట్ల ఎలా ప్రవర్తించాలో వారికి తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. దాసుల పట్ల బీదల పట్ల ఎలా ప్రవర్తించాలో వారికి తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. మొదటిగా మనము చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము మనము 15వ అధ్యాయము 1-2 వచనాలు చూసినట్లయితే, ఎవరైనా ఒక వ్యక్తి తన తోటి సహోదరునికి అప్పు ఇచ్చినట్లయితే 6 సంవత్సరాలలో దానిని వసూలు చేసుకోవాలి. 7వ సంవత్సరము విశ్రాంతి సంవత్సరము కాబట్టి ఆ సంవత్సరము విడుదల ఇవ్వాలి అని దేవుని యొక్క వాక్య భాగము సెలవిస్తుంది. అప్పు తీసుకున్నటువంటి వారిని కరుణించాలి అని దేవుడు ఇజ్రాయేలీలకు తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. అప్పు తీసుకున్నటువంటి వారిని కరుణించాలని దేవుడు వారికి తెలియజేసినట్లుగా మనము చూస్తున్నాము. ఎవరైనా సరే 6 సంవత్సరాలలో మాత్రమే ఆ యొక్క అప్పును వసూలు చేసుకోవాలి. 7వ సంవత్సరము అది విశ్రాంతి సంవత్సరం కాబట్టి ఆ యొక్క సంవత్సరము వారికి విడుదల అనేది ఇవ్వాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రెండవదిగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 7వ వచనం నుండి మనము 11వ వచనంలో చూసినట్లయితే, దేవుడైన యెహోవా వారికి ఇచ్చినటువంటి దేశంలో ఎవడైనా బీదలు కనబడితే వారి యొక్క హృదయాన్ని కఠినపరుచుకోకుండా వారి అక్కర నిమిత్తము చెయ్యి చాపాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అనగా వారికి సహాయము చేయాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇచ్చి మరలా మనసులో విచారింపకూడదు అని హృదయపూర్వకంగా వారికి సహాయము చేయాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అప్పు ఇచ్చినటువంటి వారిని కరుణించాలి, అప్పు తీసుకున్నటువంటి వారిని కరుణించాలి, అదేవిధంగా బీద వారిని కరుణించాలని వాక్యము దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది.
నాడు ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు తెలియజేసినటువంటి ఈ యొక్క విధములు అయి ఉంటున్నవి. నాడు నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక అప్పు తీసుకున్నటువంటి వారిని కరుణించే వారిగా ఉండాలి, బీదలను కరుణించేటువంటి వారుగా ఉండాలి. మూడోదిగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము మనము 12 నుంచి 18 వచనాలు మనము చూసినట్లయితే, ఎవరైనా ఒక వ్యక్తి దాసుడుగా ఉన్నట్లయితే విశ్రాంతి సంవత్సరమైనటువంటి 7వ సంవత్సరంలో వానికి విడుదల ఇవ్వాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దాసుడుగా ఉన్నటువంటి వ్యక్తికి 7వ సంవత్సరము విడుదల ఇవ్వాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే ఇజ్రాయేల్ వారు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని జ్ఞాపకము చేసుకొని వారిని విడిపించాడు అని మనము జ్ఞాపకము చేసుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు ఇజ్రాయేల్ ప్రజల్ని విడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక ఎవరికైనాను సరే దాసులు ఉన్నట్లయితే వారిని 7వ సంవత్సరంలో విడుదల చేయాలని వాక్య భాగము సెలవిస్తుంది. అదేవిధంగా ఆ స్థితిని జ్ఞాపకము చేసుకొని దాసుడు 7వ సంవత్సరంన స్వతంత్రుడిగా పంపివేయాలని వాక్యము సెలవిస్తుంది. ఆ యొక్క దాసుని ఐగుప్తు దేశంలో నుండి ఇజ్రాయేలీలను బానిసత్వం నుండి విడుదల చేసినటువంటి దేవుడిని మనము జ్ఞాపకము చేసుకొని మన దగ్గర ఎవరైతే దాసులుగా ఉన్నారో వారిని 7వ సంవత్సరము వారిని విడిచిపెట్టాలి, వదిలివేయాలి, స్వతంత్రులుగా వారిని పంపివేయాలని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా అట్లా పంపేటప్పుడు, ఆ విధంగా మనము పంపేటప్పుడు వానిని వట్టి చేతులతో పంపక దేవుడు ఆశీర్వదించినటువంటి కొలది వానికి కొంత భాగము ఇచ్చి పంపించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము మనము 12 నుంచి 18 వచనాలు చూసినట్లయితే వారిని దాసులను వట్టి చేతులలో పంపించకూడదు. మనల్ని దేవుడు ఆశీర్వదించినటువంటి కొలది దాని ప్రకారంగా దానిలో కొంత భాగము వారికి ఇచ్చి పంపివేయాలి, స్వతంత్రులుగా పంపివేయాలని దేవుని వాక్యము మనకి బోధిస్తుంది. మొదటిగా చూసినట్లయితే అప్పు తీసుకున్న వారిని కరుణించాలి, అదేవిధంగా బీద వారిని కరుణించాలి, తర్వాత దాసులను మనము కరుణించేటువంటి వారంగా ఉండాలి. ఈ యొక్క అధ్యాయము మొత్తంలో కూడా మనకి సమాజంలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వారి పట్ల చూపగలిగినటువంటి కనికరం గురించి మాట్లాడుతుంది అధ్యాయము మొత్తం కూడా. మన సమాజంలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి అందరి గురించి ఈ యొక్క అధ్యాయము మాట్లాడుతుంది. దేవుడు ఆశీర్వదించిన కొలది, దేవుడు ఆశీర్వదించిన కొలది అప్పులతో సతమత అవుతున్నటువంటి వారి పట్ల, అదేవిధంగా బీదల పట్ల, దాసుల పట్ల కనికరము చూపాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది.
బీదల పట్ల, దాసుల పట్ల, అదేవిధంగా అప్పు తీసుకున్నటువంటి వారి పట్ల మనము కనికరము చూపించవలసిన వారమై ఉంటున్నాము. నూతన నిబంధనలో కూడా, కొత్త నిబంధనలో కూడా మనకి విశ్వాసులు కూడా ఎలాంటి అనుభవంను కలిగి ఉండాలని మనకి వాక్య భాగము చెప్పబడి ఉంది. వాక్య భాగము మనము చూసినట్లయితే యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం చూసినట్లయితే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైనటువంటి భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాళ్లను వారి ఇబ్బందులో పరామర్శించుటయే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నూతన నిబంధనలో ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయంలో నాటి ఇజ్రాయేలీలకు బానిసత్వంలో ఉన్నటువంటి ఐగుప్తు దేశంలో నుండి, దాసులుగా ఉన్నటువంటి ఐగుప్తు దేశంలో నుండి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించిన తర్వాత దానిని జ్ఞాపకము చేసుకొని అప్పు తీసుకున్నటువంటి వారిని కరుణించాలని, బీదలను కరుణించాలని, దాసులను కరుణించాలని దేవుడు దేవుని యొక్క ప్రజలకు తెలియజేసినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా కొత్త నిబంధనలకు వచ్చినట్లయితే నిష్కలంకమైనటువంటి భక్తి ఏది అంటే దిక్కులేని పిల్లలను, అదేవిధంగా విధవరాళ్లను వారి యొక్క ఇబ్బందులలో మనము పరామర్శించుటే అని వాక్యము సెలవిస్తుంది. కనుక దిక్కులేని పిల్లలను, విధవరాళ్లను మనము పరామర్శించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా అప్పు తీసుకున్నటువంటి వారిని, తర్వాత బీద వారిని, దాసులను మనము కరుణించేటువంటి వారంగా ఉండాలి. సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వారి పట్ల మనము కనికరము చూపించాలి. అది మాత్రమే నిజమైన భక్తి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము బీదలను కరుణించేటువంటి వారంగా ఉండాలి. బీదలను కరుణించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా దాసులను, అదేవిధంగా అప్పు తీసుకున్నటువంటి వారిని కూడా జ్ఞాపకము చేసుకొని ప్రభు సన్నిధానంలో నిష్కలంకమైనటువంటి భక్తి కలిగి ఈ లోకంలో మనము జీవించాలని వాక్యము సెలవిస్తుంది. ఆ విధంగా జీవించుటకు మనము ప్రయాసపడదాము, ప్రయత్నము చేద్దాము. మనల్ని మనము సరిచేసుకొని, సరిదిద్దుకొని ప్రభు యొక్క చిత్తానుసారంగా ఈ లోకంలో మనము నడుచుకుందాము. ఈ విధంగా నడుచుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్.